కురుమల ఆత్మగౌరవం కోసం నిరంతరం పాటుపడుతున్న సభాధ్యక్షులు Yegge Mallesham గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముఖ్య అతిథులుగా నాతో పాటు హర్యానా గవర్నర్, మనందరం గౌరవించే గొప్ప వ్యక్తి బండారు దత్తాత్రేయ గారిని, అదేవిధంగా శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారిని, అదేవిధంగా మిత్రుడు మంత్రివర్గ సహచరులు పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కర్ణాటకలో 5 గ్యారంటీల అమలును పర్యవేక్షిస్తున్న మాజీ మంత్రివర్యులు రేవన్న గారిని, స్థానిక శాసనసభ్యులు మిత్రుడు ప్రకాష్ గౌడ్ గారిని, మీరందరు అభిమానించే నాకు అత్యంత సన్నిహితుడు తెలంగాణ ప్రభుత్వ విప్ శాసనసభ్యులు Beerla Ilaiah గారిని, అదేవిధంగా వేదిక మీద చాలామంది పెద్దలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కురుమ సోదరులకు, ముఖ్యంగా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ తూళ్ళ ఉమ గారికి, బండ్రు శోభారాణి గారికి, వేదిక మీద ఉన్న మా సోదరి మనులు ఆడబిడ్డలందరికీ, ఇక్కడికి వచ్చేసిన కురుమ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నా. నేను చాలా సందర్భాలలో కురుమ సోదరుల గురించి ప్రస్తావించినప్పుడు కానీ, గ్రామాలలో ఎవరైనా తమ భూమిని అమ్ముకోవాలి అంటే కొనడానికి ఎవరైనా కురుమోళ్ళు వస్తే వాళ్ళకి ఇయ్యండ్రి, నగదు నడుము కట్టుకొని వచ్చి పొయ్యింట్లో మనకు నగదు ఇచ్చిపోతారు, నమ్మకంగా ఇచ్చిపోతారు. వాళ్ళు ఇచ్చిన నగదు లెక్క పెట్టాల్సిన పని కూడా లేదు, సరిగ్గా ఒక్కటికి 2 సార్లు వాళ్ళే లెక్క పెట్టి ఇంటికి తెచ్చి ఇచ్చిపోతారని నేను ఎప్పుడు చెప్తుంటా. ఎందుకంటే మృదు స్వభావులు, సున్నిత మనస్కులు, ఎవరిని మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి, మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి, మన చెమటని నమ్ముకొని అవసరమైతే ఒక గంట ఎక్కువ పని చేయాలి తప్ప ఎవరికి కష్టం నష్టం కలిగి వద్దని ఒక మంచి స్వభావం కలిగిన సోదరులు కురుమ సోదరులు. అలాంటి కురుమ సోదరుల సామాజిక వర్గం నుంచి వచ్చిన Doddi Komuraiah ఒక గొప్ప పోరాట యోధుడు.